ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం జరుగుమల్లి మండలం చింతలపాలెం గ్రామం వరకు డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ గారి మనవడు భీమ్రావు యశ్వంత్ అంబేద్కర్ గారిని భారీ ర్యాలీగా రథంపైన ఊరేగింపు కార్యక్రమంలో ముందుండి నడిపించిన రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం అధ్యక్షులు తుల్లిబిల్లి అశోక్ బాబు గారికి చింతలపాలెం యువకులు, పెద్దలు, గ్రామస్తులకు హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎంతో దూరం నుండి వచ్చిన ప్రకాశం జిల్లా మాల ఉద్యోగుల సంఘం అధ్యక్షులు శాంసన్ గారు మరియు సంఘ సభ్యులు మరియు మాల సంఘాల జేఏసీ అధ్యక్షులు ఏడుకొండలు మరియు సంఘ సభ్యులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపిన ప్రకాశం జిల్లా మాల ఉద్యోగుల సంఘం మాల సంఘాల జేఏసీ.